నేను ఒకటి అడుగుతాను నిజమే చెప్పు సభాష్ అయితే ఏంటంటే ఈ రోజుకి నువ్వు ఇలా ఉన్నావంటే దాని కారణం ఎవరు సభాష్ దేవుడే కదా నేను పోష పోషించి నీకు నీకు భర్త లేని లోటు ఏ రోజు కనబడవలేదు కదా దేవుడు భోజనం పెడుతున్నాడు ఆరోగ్యం ఉంది ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసింది దానికి కారణం ఎవరు దేవుడే ఇప్పుడు నిన్న రోడ్డు మీద అడుక్కోవడానికి కూడా వీల్లేదంట సెలవు Tá bom